ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా పెను సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ఇప్పుడు అనూహ్య మలుపు తిరిగింది. ముఖ్యంగా ఈ అంశంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని ఒక్కసారిగా మార్చేశాయి. తిరుమల ప్రసాదం తయారీలో వాడే నెయ్యి కల్తీ జరిగిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమేనా అనే సందేహాలు కలిగేలా న్యాయమూర్తులు ధ్వజమెత్తడం తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బగా మారింది. దేవుడిని రాజకీయాలలోకి లాగొద్దంటూ సుప్రీంకోర్టు చేసిన ఘాటు వ్యాఖ్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కొండంత బలాన్ని ఇచ్చాయి. ఈ పరిణామం జగన్కు 1000 ఏనుగుల బలం వచ్చినట్లుగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వ హయాంలో తిరుమల పవిత్రత దెబ్బతిన్నదని, లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఈ ప్రచారం దేశవ్యాప్తంగా హిందూ భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచింది. అయితే ఈ వ్యవహారంపై నిజానిజాలు తేల్చాలని కోరుతూ దాఖలైన పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు ప్రాథమిక ఆధారాలు లేకుండా అటువంటి బాధ్యతాయుతమైన పదవిలో ఉండి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించింది. ల్యాబ్ నివేదికలు స్పష్టంగా లేనప్పుడు, మరి కల్తీ నెయ్యి లడ్డు తయారీలో వాడలేదని ఆధారాలు ఉన్నప్పుడు అంత చర్చ ఎందుకు చేశారని, రచ్చ ఎందుకు చేశారని ధర్మాసనం అడగడం చంద్రబాబు సర్కారుకు ఆత్మరక్షణలో పడేసింది. ఈ పరిణామం జగన్మోహన్ రెడ్డికి నెత్తిన విజయాన్ని అందించింది. గత కొద్ది నెలలుగా ఓటమి భారంతో మరియు కూటమి ప్రభుత్వం చేస్తున్న వరుస విమర్శలతో సతమతమవుతున్న జగన్కు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఒక ఆయుధంగా మారాయి. తనపై మరియు తన ప్రభుత్వంపై చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని జగన్ మొదటి నుండి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు సాక్షాత్తు సుప్రీంకోర్టే ప్రభుత్వ వాదనలోని డొల్లతనాన్ని ఎత్తిచూపడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ఈ విజయం జగన్ రాజకీయ ప్రయాణంలో అత్యంత కీలకమైనదిగా భావిస్తున్నారు. భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నది తాము కాదు, చంద్రబాబేనని ప్రజలకు చాటి చెప్పే అవకాశం ఇప్పుడు జగన్కు దక్కింది. దేవుడి సాక్షిగా అబద్ధాలు ఆడుతున్నారంటూ ఆయన చేస్తున్న విమర్శలకు ఇప్పుడు న్యాయస్థానం వేదికగా బలం చేకూర్చింది. ఈ సంక్షోభం నుండి బయటపడడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నప్పటికీ సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం కష్టతరంగా మారింది. మరోవైపు జగన్ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని జిల్లాల పర్యటనను చేయడం మరియు జిల్లాలోని వెళ్లడం ద్వారా తన కోల్పోయిన ప్రతిష్టను తిరిగి సంపాదించుకోవాలని చూస్తున్నారు. తిరుమల పవిత్రత విషయంలో తమకు వేలెత్తి చూపిన వారు ఇప్పుడు కోర్టు ముందు దోషులుగా నిలబడ్డారనే భావనను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో జగన్ సఫలీకృతమవుతున్నారు. ఇన్నాళ్లు నిశ్శబ్దంగా ఉన్న కేడర్ ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో సోషల్ మీడియా మరియు క్షేత్రస్థాయిలో చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఈ పరిణామాలు ఏపీ రాజకీయాలు వైఎస్ జగన్ మళ్లీ పట్టు సాధిస్తున్నారనే సంకేతాలను ఇస్తున్నాయి. రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ధర్మం తన వైపే ఉందని చెప్పుకోవడానికి జగన్కు ఈ తీర్పు ఒక గొప్ప వరం మారింది. వచ్చే రోజుల్లో ఈ అంశాన్ని మరిన్ని చర్చలకు దారితీసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం సుప్రీంకోర్టు జోక్యం జగన్కు రాజకీయ పునర్వైభవాన్ని ఇచ్చేలా కనిపిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం వేసిన సిట్ విచారణపై కూడా కోర్టు ఆంక్షలు విధించే అవకాశం ఉండడంతో జగన్ మరింత ధీమాగా ఉన్నారు. మొత్తానికి తిరుమల లడ్డు వివాదం చంద్రబాబుకు ఒక సవాల్గా మారితే జగన్కు మాత్రం అది 1000 ఏనుగుల బలంతో పుంజుకునేలా చేసింది.